మాకేమైనా ఏదైనా డబుల్ బెడ్రూమ్ అయినా ఏడైనా జాగైనా చూపియండి. ఆడ ఆడ గుడిసెను రూమ్ వేసుకొని ఆడ ఒక తనం మేము ఉంటాం.
ఏ టైం గిట్ట ఇవ్వలేదు సార్, మొత్తం అన్నీ అలానే పోయి ఎక్కడ పోయేది లేదు, ఈడనే ఉంటాం అన్న. ఎక్కడ రేవంత్ రెడ్డి దండం పెడుతున్నాం రేవంత్ రెడ్డి.
కట్టు బట్టలతో బయట మాకైతే ఏం ఆస్తి పాస్తి ఏం లేదు. ఏమో మా బతుకు ఇక ఇట్లా చేసింది ఇక రేవంత్ రెడ్డి అన్న. అందరు ఆ జనాలు అందరు ఏడ్చుకుంటూనే పోయిండ్రు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్ ఉండబట్టి.
ఈ ల్యాండ్ ఎవరిదో తెలుసా మీకు?
తెలుసు సార్, సార్ తెలుసు.
ఆయన దగ్గర మీరు
గుడిసె రూమ్ వేసుకొని ఉన్నాము ఉన్నాము ఇప్పుడు వచ్చి మళ్ళీ గులగొట్టిర్రు.
రూమ్ వేసుకొని ఉంటున్నారు. అంటే ఇది చెరువు అని తెలుసా మీకు? తెలియదు.
తెలియదు సార్, తెలియదు.
కానీ సున్నం చెరువు అనేది కొన్ని వేల వందల ఎకరాల్లో ఉండేది అనమాట. సో ఏం జరిగిందంటే దీన్ని చిన్న చిన్నగా చేస్తూ అంతా కబ్జా చేస్తూ వచ్చారు. సో హైడ్రా ఏం చేస్తుందంటే ఆ సున్నం చెరువును పునరుద్ధరిస్తూ మీరు చూస్తున్నారుగా పూర్తిగా తీస్తున్నారు లోపల. సో చుట్టూ కూడా ప్రహరీ కూడా నిర్మించాలని ఒక ఉద్దేశంతో అయితే ఈ కట్టడాలను కూల్చేశారు. సో మీరు ఏమంటారు, మీకు ఏం న్యాయం కావాలి, ఏం కోరుకుంటారు?
మాకేమైనా ఏదైనా డబుల్ బెడ్రూమ్ అయినా ఏడైనా జాగైనా చూపియండి. ఆడ ఆడ గుడిసెను రూమ్ వేసుకొని ఆడ ఒక తనం మేము ఉంటాం. పిల్లలు వేసుకొని ఉన్నాం. ఇట్లా రోడ్డు మీద పడేస్తే మేము ఎక్కడ ఉంటాం సార్? ఇప్పుడు ఎటుకంటే టైం వేసిర్రు.
ఓకే,
ఇక మాకేదో దారి చూపియండి.
ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు వచ్చారు?
ఈరోజా పొద్దున్నే వచ్చిర్రు, ఐదు గంటలకు వచ్చిర్రు సార్.
వచ్చి ఏమన్నారు?
వచ్చి దెబ్బ దెబ్బ డోర్ కొట్టిర్రు, బయటికి రారి బయటికి రారి బయటికి తీసిర్రు. తొందర తొందర సామాను బయట ఏరి అని అన్నారు. ఆల్రెడీ చేసి పక్కన నిలబెట్టారు, పోలీసులు అందరూ వచ్చిర్రు. లేపిరు, దెబ్బ దెబ్బ నిద్రలనే తీసి బయట పెట్టాం సామాను. ఇది జరిగింది.
మీకు డబుల్ బెడ్రూమ్ కావాలంటారు ఇప్పుడు.
కావాలి కదా సార్ డబుల్ బెడ్రూమ్ కానీ.
రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది సార్, ఉంది సార్, వస్తున్నది.
రేషన్ బియ్యం వచ్చినాయా? వస్తున్నాయి. మరి మీరు ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసిరా?
చేయలేదు,
మరి చేయండి, ఎట్లా వస్తుంది చెప్పు? చేయాలి, అప్లై చేయాలి, పోయి దరఖాస్తు చేసుకోవాలి.
తెలియదు కదా సార్. ఇట్లా ఇట్లా బతికేందుకు వచ్చినాం మేము, అవన్నీ తెలియదు మాకు అట్లా అని.
సో ఇప్పుడన్నా దరఖాస్తు చేసుకోండి. కానీ ఇప్పుడు ఏడుంటారు మరి?
ఇప్పుడు ఏడ ఉంటాం, ఒక ఆడ వేసిర్రు, మరి ఏడ ఉంటాం ఇప్పుడు? ఎక్కడ ఉండడానికి రూమ్ అంతా దేవులాడి వచ్చిన రూములు ఎక్కడా లేవు.
ఓకే,
ఇప్పుడు ఏడ పోవాలో ఏమో మాకే అర్థం కాదు. పనులు పోగొట్టుకొని డ్యూటీ పోగొట్టుకొని ఇంటికాడ ఉన్నాం.
ఇప్పుడు చూస్తే వర్షం కొట్టే విధంగా ఉంది. సో బియ్యం కూడా బయట ఉన్నాయి, ఎట్లా?
బియ్యం ఆల్రెడీ ఒక యాభై కేజీల బియ్యం పోయింది సంచి. ఒక సంచి తీసి బయట పెట్టిన, రెండు ఒక సంచి పోయింది, ఒక సంచి ఉంది, రెండు ఫ్యాన్లు లోపటే పోయినాయి, సగం సామాన్ అందులోనే పోయినాయి సార్.
ఓకే
ఇక ఏ దారి చూపిస్తున్నా చూపియండి మాకు.
బ్రదర్, ఏమైంది? ఎప్పుడు వచ్చారు హైదరాబాద్?
నాలుగు గంటలకు వచ్చారు సార్. నాలుగు గంటల నిద్రమాపులు లేపారు. నిద్రమాపులు లేపితే ముఖం గిట ఆడుకోవాలి, వచ్చి కట్టెలు వాడుకుంటూ చుట్టూ ఊరు కొడుతున్నవారు సార్, బెదిరిస్తున్నవారు పెట్టి మొత్తం పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ పెట్టి మొత్తం ఏ టైం గిట్ట ఇవ్వలేదు సార్.
అంటే బయట సామాన్ వేసుకోవడానికి టైం ఇచ్చారా?
మొత్తం అన్నీ అలానే పోయి
అంటే ఈ స్థలం ఎవరిదో తెలుసా మీకు? స్థలం ఎవరిది? ఇది
స్థలం మొత్తం అంతా రెంట్కి అంత ముందుకు కొన్నారు సార్.
ఎవరు కొన్నారు?
ఏ రోజులు అమ్మేసిపోయారు మాకు.
మీకు అమ్మేశారు, మీరు కొన్నారా?
ఐదు ఐదు లక్షలు కొనుక్కున్న మంచిగా ఐదు లక్షలు ఇచ్చి కొనుక్కున్న పాపానికి ఇన్ని రోజులు ఉన్నాం, ఏమి లేదు.
కొనుక్కున్నారు. ఉన్నాయా డాక్యుమెంట్స్? ఉన్నాయా ఏమన్నా డాక్యుమెంట్స్?
అప్పుడు ఆ అగ్వ అమ్మేసిపోయారు వాళ్ళంతా.
ఐదు లక్షలు
ఇప్పుడైతే మాత్రం కోట్లు అయితే సార్. అది రాయించుకోవాలి.
మీరు ఏం రాయించుకోలేదు?
ఒక ఆయన అనిల్ గౌడ్ అని ఉండు, ఆయన మాకు ఇచ్చిపోయిన బతుకుంటాము, ఏం కాదు వస్తుంది గవర్నమెంట్ ద్వారా అని. ఏది రాలే. ఇప్పుడు వాడి పదిహేను సంవత్సరాలు
అన్న మీరు ఐదు లక్షలు ఇచ్చిరంటే నా చిన్న జోక్ కాదన్న, ఎందుకంటే అది
ఇది రియల్, ఇది అబద్ధం కాదు. అనిల్ అని గౌడ్ అని ఉంటాడు ఇక్కడ మన ఈ బొడబండల, ఆయన దగ్గర ఉన్న పేపర్లు అన్నీ ఉన్నాయి. వెంకటేశ్వర ఉంటే వెంకటేశ్వర నాలుగు గంటలకు అరెస్ట్ చేసేసిరు. నాలుగు గంటలకు రౌండ్ ఆఫ్ వేసి నాలుగు గంటలకు ఆయన అరెస్ట్ చేసినాక ఆయన ఉంటే ప్రోగ్రామ్ ఆగిపోతుంది అని చెప్పి మమ్మల్ని దౌర్జన్యం చేసేలా కొట్టిరన్న.
మీరు ఎక్కడికి వెళ్తారు? ట్రాక్టర్ల సామాన్
ఎక్కడ పోయేది లేదు, ఈడనే ఉంటామన్న. ఎక్కడ రేవంత్ రెడ్డి దండం పెడుతున్నాం. రేవంత్ రెడ్డి
డబుల్ బెడ్ అంటే ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్నారా?
ఇందిరమ్మ ఇల్లు కూడా అప్లై చేయలే, వాళ్ళే వచ్చిపోయి రోజు ఏది న్యాయం చేయలే అన్న. వస్తురు కూల కొడుతురు, నరి బట్టలు
జరిగిందంతా జరిగిపోయింది. ఇప్పుడు మీరు ఏం కావాలి? మీకు న్యాయం
మాకు న్యాయం ఆ సార్ మాకు డబుల్ బెడ్రూమ్ ఆడుతున్నాం, న్యాయం ఇది చేయండి అన్న, పుణ్యం ఉంటుంది.
ఇందిరమ్మ ఇల్లు కావాలి,
ఇందిరమ్మ ఇల్లు కావాలి, సర్కార్కి దండం పెడతామన్న రేవంత్ రెడ్డికి. మా మరదలు
చిన్న
ఇంకా చాలా మంది ఉన్నారు.
సార్, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆన ఆనకాలం తీరం. మాకు
వర్షం కొడితే ఎట్లా అమ్మా? ఎటు పోతారు వర్షం?
వర్షం కొడితే ఏం చేయాలి? ఈ రోడ్డు మీదనే మా బతుకులు, మా పిల్లల్ని పట్టుకుంటా ఏడ్చుకుంటా. ఇంకా కొందరు మంది ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గర పోయిండ్రు, వాళ్ళ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు కూడా ఏడ్చుకుంటా పోయిండ్రు. కొందరేమో ఎక్కడో అక్కడనే పోయింది, మేడ బతకాలని ఏడ్చుకుంటా.
అమ్మ ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు కూలగొట్టారు? ఏం చేసారు?
నాలుగు గంటలకు వచ్చారు సార్. నాలుగు గంటలకు వచ్చి మేము పండుకున్నాము, లేవలేము. కరెంటు బీకేసిరు. కరెంటు బీకేస్తే ఏమైందో ఏమని పిల్లలు ఏడుస్తుంటే బయటకు వచ్చి చూసే వరకు చుట్టూ ఆ కట్టుకున్నాం.
కరెంట్ బిల్లు కడుతురా?
కరెంటు బిల్లు మాత్రం కాదనకుండా ఇంటి నెంబర్ అవన్నీ మాకు గుడిసెలు కదా సార్, అవి గుడిసెలు అయినందుకు మాకేది లేదు.
ఇంటి నెంబర్ ఇట్లా వచ్చిందా?
ఏమని అంటే మంచిగానే ఇన్ని రోజులు అయితే ఉన్నాము, కాకపోతే మూడు నెలల నుంచి చెప్తురు మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తాము, ఇందిరా ఇండ్లు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము, అది లేదు ఇది లేదు. ఎలా అయితే ఒక రెండు వందల మంది పోలీసు వాళ్ళు దిగిరు.
కట్టు బట్టలతోని బయటకు వెళ్ళిర్రు. ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పటి వరకు చాయ్ కూడా తాగింది లేదు సార్. మా పిల్లలు ఏడుస్తుంటే ఇప్పుడు మాకు ముసలమ్మ ఉన్నందుకు అడుకొచ్చి మా పిల్లలకు పెట్టింది. ఇంకా కొంతమంది అయితే కొంచెం వాళ్ళ సాయం ఉన్నారు కాబట్టి వాళ్ళు కిరాయికి ఉన్నారని వాళ్ళ ఇండ్ల ముందర కాలు పోయిర్రు, వాళ్ళు కూడా ఏడుచుకుంటా పోయిర్రు.
ఫైనల్ ఏమంటారు? మీకు డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు కావాలా?
ఇందిరమ్మ ఇల్లు మాకు కావాలి సార్. వానలు వచ్చినా ఎండలు వచ్చినా ఇక్కడనే ఉంటాం. ఇప్పుడు అగో అక్కడ ఇండ్లు ఆపుకుంటే ఈ బండ్లలో సామాన్ పెట్టుకొని అక్కడ ఆపుకుంటే కూడా ఎల్లగొట్టిరు కొడతాని. అగో నాకు పిడిసి వస్తుంది సార్, పిడిసి వచ్చి అగో కింద పడ్డానికి అగో ఇక్కడ కాలు తాకింది. నాకు ఇది అది ఇట్లా బయట పెట్టుకొని ఉన్నాం సార్. మాకైతే ఏం లేవు. అందరికి ఆ సార్ రేవంత్ రెడ్డి సార్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని అందరికి చెప్పిండు కదా, అందరికి ఇచ్చినట్టు మాకు కూడా ఇవ్వమని అడుగుతున్నాం. మేము ఇంకా ఎక్కువ ఏం అడుగుతలేము. ఇగో అప్పటి నుంచి మీకు ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తాం అంటే మాకు ఇల్లు ఇస్తాం, మేము ఇప్పుడే పోతాం సార్ అని చెప్పినాం. కొన్ని రోజులు బెదిరించారు మమ్మల్ని. మేము ఇక్కడ ఏముండం సార్, ఈ ఆస్తి మాది కాదంటున్నాము, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మేము పోతామని చెప్పినాము. సరే ఇస్తాం ఇస్తాం, అగో ఇప్పుడు ఇది ఇచ్చింది సార్. మరి ఇక ఏం చేస్తారు మరి? ఇంకా చూ ఇంకా నెల అయినా సరే ఇక్కడే ఉంటాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా ఇయ్యరా చూస్తాం మేము కూడా. అందరు పేదవాళ్ళమే, మేమైతే ఉన్న సౌకర్యం ఏం కాదు. ఓ మాట ఇక్కడ ఉన్న ఇండ్లు గులగొడుతున్నారు, అక్కడ ఉన్న ఇండ్లు గుల, మరి అవన్నీ గులగొట్టలే, గుడిసెలే గులగొట్టారు. అంత అద్రగనం, అంత పాపం ఏం చేసినాం మేము? ఇప్పుడు పిల్లలు
అన్నీ అన్నారు. ఫస్ట్ ఫస్ట్ ఓ టైం కావ ఇక్కడ ఉన్న ఇల్లు గులగొట్టినప్పుడు అన్నీ అన్నారు. ఆ పిల్లలు అయితే ఇప్పుడు జర్ర అయితే వాని బండి గుద్దిపోయేది. మా ముసలమ్మ వచ్చి ఇగో ఈమెను కొట్టింది అత్త అయినందుకు. ఎందుకు ఇట్లా పిల్లల్ని వదిలిపెట్టినామంటే గిన్ని బండ్లు వస్తున్నాయి సార్, ఎక్కడ ఉండాలి? ఈ రోడ్డు మీద వేసిరు మాకు. ఏమన్నా అంటే టీవీ నైన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. మరి ఆ సార్ ఏం చూస్తుండో ఏం చూస్తలేడో ఆయనకే తెలియాలి. ఆ ఇట్లా చేస్తున్నారు నాయన. ఇక అదంతా మాకైతే ఇందిరా ఇల్లు
అమ్మ చెప్పు, ఎంతమంది అమ్మ నీకు పిల్లలు?
ఇగో ఈ ముగ్గురు నా పిల్లలే, ఇగో ఈమె నా పిల్లలు.
మొత్తం కట్టు బట్టలతో బయటికి వెళ్ళినావు.
కట్టు బట్టలతో పెట్టింది. మాకైతే ఏం ఆస్తి పాస్తి ఏం లేదు, ఏం చేయలేదు.
టిఫిన్ ఇట్లా వేయలే, ఏం చేయలే.
టిఫిన్ గిట్ట
పిల్లల కన్నా ఏమన్నా పెట్టిరా లేదా?
ఏం పెట్టలే. ముసలిది అడుక్కొస్తే పెట్టినాం, అడుక్కొస్తే పెట్టినాం. ఇప్పుడే పోయింది మళ్ళా.
ఏంటి పరిస్థితి ఏంటి ఇట్లా బతికేంది?
ఏమో మా బతుకు ఇక ఇట్లా చేసింది ఇక రేవంత్ రెడ్డి అన్న. అందరు ఆ జనాలు అందరు ఏడ్చుకుంటూనే పోయిండ్రు. ఏడా ఉండాలి ఏడా బతకాలంటే వాళ్ళు కూడా రోడ్ల మీదనే ఉన్నారు కావచ్చు, వాళ్ళు ఎక్కడ పోయిందో తెలియదు.
సో నువ్వు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నావు? ఇందిరమ్మ ఇల్లు కావాలంటున్నావా?
ఇందిరమ్మ ఇల్లు మాకు ఇస్తే మేము బత మంచిగా పిల్లల్ని పట్టుకొని బతుకుదామని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే మా ముంగట వచ్చి ఎవరు సాయం చేస్తామని కూడా మాట్లాడతలేరు. ఎందుకంటే మాకు ఎవరన్నా ఉన్నారు అని ఇన్ని నమ్మకంతో వీడియోలు మాట్లాడుతున్నాం కదా, చూసి మాకు సాయం చేస్తారని ఇన్ని రోజులు అందరము ఉన్నాము. ఎవరన్నా వచ్చి మన ముంగట వచ్చి సాయం చేస్తారు కదా అమ్మ, ఎందుకు పోవాలా, వాళ్ళ కోసం మనం ఎదురు చూసుకుంటున్నామని ఉన్నాం మేము. ఎవరన్నా సాయం చేస్తారని.
ఎవరు సాయం చేసేదేమో కానీ రేవంత్ రెడ్డి సార్ మాకు సాయం చేయాలి.
ఎవరు సాయం చేస్తారు?
మాకు అందరికి ఇచ్చిండు ఇందిరా ఇండ్లు, మాకు కూడా ఇందిరా ఇండ్లు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి సార్ మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సారు. మాకు ఏది ఇక్కడ ఆస్తి ఆమ్దాని మాకు ఏది లేదు, మాకు ఏది వద్దు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఇక్కడనే ఇప్పుడు మేము ఇక్కడ ఉండబట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అమ్మా,
ఆ ఇన్ని రోజుల నుంచి కూలీ నాలు చేసుకొని ఇక్కడనే ఉన్నాము. ఓ మాట ఇప్పుడు ఇట్లా ఇల్లు ఇట్లా ఎల్లగొట్టినందుకు ఇళ్ళలో కిరాయికి ఉండాలంటే ఎనిమిది వేలు అంట. మళ్ళీ ఇద్దరు భార్య భర్తలే ఉండే. ఈ పిల్లల్ని ఎక్కడ వేయలే సారు? ఈ పిల్లల్ని ఎక్కడ వేసుకోవాలి? కానీ మోసిన తల్లికి మాకు తెలుసు, వేరేళ్ళకేం తెలుస్తుంది? అట్లాని మా తమ్ముడు అన్నతో కొట్లాడొచ్చిండు మొన్న. వాళ్ళు కూడా వాళ్ళు కొట్టిర్రు, తమ్ముడు ఏమో వాళ్ళని, వాళ్ళేమో వాళ్ళు, వీళ్ళని కొట్టి అన్న వద్దురా నాయన అని చెప్పి ఇప్పుడు ఇట్లా ఉన్నాము. మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మేము పోలే. ఇద్దరు ఇద్దరు ఉన్న వాళ్ళు అయితే పోయారు.
సో ఫైనల్గా మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అంతేనా?
ఇంద ఎంత అయినా సరే మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి.
ఓకే,
ఆ రేవంత్ రెడ్డి సార్ కాలు మొక్కితే మా సార్ మాకు సాయం చేయాలి. మరి ఇట్లా టీవీ నైన్ చూపిస్తురు, వారు ఆయన చూస్తలేడా? ఎన్నో సార్లు వచ్చిర్రు, ఎన్ని ఎంత మంది ఎన్ని తీసిరు, వీడియో తీసిరు టీవీ నైన్ ఇంత చూసిన మాకు ఎప్పుడు వచ్చినప్పుడల్లా మేము ఇది అడుగుతున్నాము.
సరే.
కానీ మాకేం చేస్తుండో ఆ సార్కే తెలియాలి మరి.
ఏమైంది?
అది సార్, మా ఇంతకుముందు హైడ్రా వచ్చింది.
ఓకే
అది వాళ్ళు కూడా మనకి ఏం చెప్పలేరు ఫస్ట్కి.
ఓకే
ఈ రోజు కూడా నిన్న నిన్న కూడా చెప్పలేదు, ఈ రోజు కూడా ఏం చెప్పలేదు. ఆరు గంటలకి పది నిమిషాలు తక్కువ ఉంది.
ఓకే.
అప్పటి నుంచి ఇది క్లీన్ చేస్తున్నాం.
నీకు తెలుసా సున్నం చెరువు ఎన్ని ఎకరాలు ఉందో తెలుసా నీకు?
తెలియదు సార్, తెలియదు.
సో ఇదంతా కూడా సున్నం చెరువే.
అవును
కానీ ఏంటంటే ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ గుడిసెలు కానీ కట్టడాలు నిర్మించుకున్నారు కాబట్టి ఇప్పుడు హైడ్రా ఏం చేస్తుందంటే చెరువును పెద్ద చూస్తున్నారు కదా.
అవునా సార్.
సో ఆ క్రమంలో అయితే మీ కట్టడాలు తొలగించారు. అయితే ముందు సమాచారం ఇవ్వాలంటారు.
అది మనం వాటర్ ప్లాంట్ వేసుకున్నాం సార్.
ఓకే,
వాటర్ ప్లాంట్ కిరాయి ఇస్తారు నెలకి ఇరవై ఐదు వేలు.
ఇస్తారా మీరు?
వాళ్ళు ఇస్తున్నారు వాటర్ ప్లాంట్ వాళ్ళు.
ఓకే,
నీళ్ళు అమ్ముతారు కదా, వా ట్యాంకర్ వాళ్ళు ఇరవై ఐదు వేలు నెలకి
ఎవరికి ఇస్తారు?
ఓనర్కి సార్. ఇది ప్లాట్ ఓనర్కి.
ఓనర్ ఎవరు లీడర్?
అక్కడ ఉంటారు సార్ పర్వత్ నగర్లో. అక్కడ పర్వత్ నగర్ లీడర్ ఏం లేదు, ఉసుక కాంకర అమ్ముతారు వాళ్ళు.
ఆయన లీడర్, ఆయన లీడర్ ఏమన్నా కాదు. ఓకే, సో ఆయన చేసిన అన్నట్టు అంటే ఇక్కడ మీ ఇది ల్యాండ్ నాదే, మీరు గుడిసెలు వేసుకోమని చెప్పిరా మీకు?
సార్
అంటే ఆయన చెప్పింది కాబట్టి మీరు మీరు రెంట్ ఏమైనా పే చేస్తారా?
సార్
రెంట్ ఏమైనా ఆయనకు పే చేస్తారా మీరు? ఉంటున్నారు ఏం లేదు, జస్ట్ అట్లా ఒక తాత్కాలిక కట్టడాలు వేసుకొని ఉన్నారు.
మనం లేదు సార్. ఏం అంతే సార్.
సో మీకేంటి రేషన్ కార్డు ఉందా మీకు ఇక్కడ?
ఏం లేదు సార్, మాది కర్ణాటక సార్.
ఏం లేదు, కర్ణాటక.
ఓకే,
సో మీరు ఏం డిమాండ్ చేస్తారు ఫైనల్గా?
మా కూలి పని చేస్తాం సార్.
ఏం కోరుకా మీకు ఏం కావాలి, న్యాయం ఏం కావాలి ఇప్పుడు
మా ఏమో ఎక్కడైనా వస్తావు ఉండడానికి ఇస్తే సార్ ఏమన్నా.
ఉండడానికి?
Subscribe to Oneindia and never miss an update.